Welcome to NCN news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్స్. కరోనా సమయంలో ప్రాణాలు కోల్పోయిన వైద్యులకు నివాళులర్పించిన ఎంపీ భరత్. మనకు కనిపించే నిజమైన దైవం వైద్యుడని, వారి ప్రాణాలను కూడా లెక్క చేయకుండా రోగి ప్రాణాలను కాపాడేందుకు మృత్యువుతో పోరాడేది వైద్యులే అని YSR Congress party parliamentary chief whip, Rajahmundry MP Margani Bharat Ram అన్నారు. కరోనా సమయంలో వైద్య సేవలు అందిస్తూ ప్రాణాలు కోల్పోయిన వైద్యులకు నివాళులర్పిస్తూ మంగళవారం నగరంలో వైద్యులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ర్యాలీలో ఎంపీ భరత్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నగరంలోని రామాలయం సెంటర్ నుండి సుబ్రహ్మణ్యం మైదానం వరకు వైద్యుల ర్యాలీ కొనసాగింది. ఈ సందర్భంగా ఎంపీ భరత్ మాట్లాడుతూ, కరోనా సమయంలో వైద్యులు ధైర్యంగా తమ సేవలు అందించకుంటే పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోవడమే ఆందోళన కలిగిస్తుందని అన్నారు. సమాజంలో వైద్యులు, పోలీసులు సేవలు ఎంతో విలువైనవని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షుడు ప్రసాద్, నగరంలో వైద్యులు, పారామెడికల్ స్టాఫ్, నర్సెస్, కాంపౌండర్స్, వైద్యం రంగంలో అనేక మంది విశేష సంఖ్యలో పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొత్తగా 16 మెడికల్ కాలేజీలని తీసుకొస్తా ఉన్నారు, గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్. ఎప్పుడో ఎన్నో సంవత్సరాల కింద, డెకేడ్స్ కింద గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ వచ్చినాయి, కానీ ఈ మధ్యకాలంలో ఎప్పుడు కూడా చూడలే, గడిచిన 20 ఇయర్స్ నుంచి నాకు తెలిసి. మరి ఇవాళ రాజమండ్రిలో కూడా ఒక new medical college, government medical కాలేజ్ని సెంట్రల్ జైల్ రోడ్లో ఆల్మోస్ట్ ఒక 25-26 ఏకర్స్తో తీసుకురావడము, ఇదే రకంగా స్టేట్ అంతా కూడా 5 medical colleges already academic year ప్రారంభమైంది. ఇంకా మిగతా కాలేజెస్ రానున్న రోజుల్లో సెకండ్ ఫేజ్లో ఇస్తూ ఉన్నారు. ఇందులో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండ్ చేసింది కేవలం 3 మెడికల్ కాలేజెస్కి, మిగతాదంతా కూడా స్టేటే భరిస్తూ ఉంది. సో మీ డాక్టర్ ఫెటర్నిటీకి సంబంధించి చాలామంది ఏదైనా ఒక చిన్న ఇన్సిడెంట్, మానవ తప్పిదమైనా కానివ్వండి, లేకపోతే ప్రమాదవశాత్తు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఫస్ట్ డాక్టర్స్ పైన, హాస్పిటల్స్ పైన అటాక్స్ అనేది సర్వసాధారణంగా ఇవాళ సమాజంలో దేశవ్యాప్తంగా చూస్తూ ఉన్నాం. ఇదే అంశము ఒకసారి రాజస్థాన్లో, I think ఆమె పేరు డాక్టర్ ప్రియాంక, గైనకాలజిస్ట్ అనుకుంటా. సో గైనకాలజిస్ట్. ఆమె పైన ఇదే రకంగా ఒక తల్లి బిడ్డ చనిపోయినట్టున్నారు. చనిపోతే వాళ్ళ బంధువుల దగ్గర నుంచి, ఫ్యామిలీస్ దగ్గర నుంచి విపరీతమైన ప్రెషర్, విపరీతమైన హెరాస్మెంట్ ఉంటే ఆమె తట్టుకోలేక సూసైడ్ చేసుకుంది రాజస్థాన్లో. సూసైడ్ చేసుకున్నప్పుడు నాకు ఎవరో మీకులాగా ఒక డాక్టర్ ఫ్రెండ్ ఉంటే she told me. చెప్తే నేను I addressed in the parliament. మాట్లాడిన తర్వాత నాకు ఎన్నో థౌజండ్స్ ఆఫ్ మెయిల్స్, మెసేజెస్, నాకు ఢిల్లీలో నేను ఎక్కడున్నానో ఎతికి కొన్ని అసోసియేషన్స్ వచ్చి నన్ను విష్ చేశాయి. అంటే parliament is the highest, biggest body, highest body. అక్కడ మనం అడ్రస్ చేస్తే ఖచ్చితంగా మంచి జరుగుతుంది అనేది అందరూ బిలీవ్ చేస్తారు. So that is called temple of democracy, as you all know. So రేపు భవిష్యత్తులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నాకు తెలిసి ఒక మంచి డాక్టర్ని we are going to give as an MP candidate from YSR Congress Party. So నాకు ఎంపీ చేయాలని ఉన్నప్పటికీ కూడా సో సిటీలోకి ముఖ్యమంత్రి గారు సో is been nominating candidate కింద నుంచుంటున్నాం. ఏదేమైనప్పటికీ కూడా ఒక డాక్టర్ని ఎంపీ క్యాండిడేట్ ఇస్తే మంచిదే కదా. సో ఈరోజు I thank them, నన్ను మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించినందుకు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you అండి, thank you so much.
తర్వాత పెద్దలు పూజ్యులు.